అనంతపురం బొమ్మనాలో Stitching చార్జెస్ తోనే మనము రెడీమేడ్ యూనిఫామ్స్ తీసుకోవచ్చండి. డిగ్రీ కాలేజ్ కి, ఇంజనీరింగ్ కాలేజ్ కి, గవర్నమెంట్ కాలేజెస్ కి అన్ని కూడా తయారీ ధరలోనే వీళ్ళు యూనిఫామ్స్ అందిస్తున్నారు ఎప్పటి నుంచో కూడా. అండ్ ఈ సంవత్సరం ఏమేమి వచ్చాయి చూద్దాం రండి. అన్న, ఏమేమి కాలేజ్ యూనిఫామ్ దొరుకుతాయి మన దగ్గర?
ఇక్కడ మా వద్ద అన్ని degree college and junior college uniforms అన్ని దొరుకుతుంది మేడం. ఇక్కడ చూడండి, Sri Sai college degree college, SVIT college madam, boys government junior college vocational, arts college uniform madam, SV degree college uniforms madam, Chaitanya degree college uniform, Vivekananda junior college uniform, boys junior college uniform. ఇక్కడ కాకుండా గుత్తి గేట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ యూనిఫామ్, అలాగే మెకానికల్ పిల్లలకి కాకి యూనిఫామ్, ప్యాంట్ షర్ట్ రెండు సెట్ ఎప్పుడు దొరుకుతుంది కాకి యూనిఫామ్.
రెగ్యులర్ గా దొరికే ఈ కాలేజ్ యూనిఫామ్స్ కాకుండా ఎవరైనా కొత్తగా ఈ సంవత్సరానికి కానీ కొత్త కాలేజ్ స్టార్ట్ చేస్తే మీకోసం అంటూ ఒక స్పెషల్ గా యూనిఫామ్ అనేది క్రియేట్ చేసి ఇస్తారండి. సో ఈ విధంగా మీకు కావాలనుకున్నట్టే స్క్రీన్ పై నెంబర్ కి కాంటాక్ట్ అయిపోండి. అనంతపురంలో ఏ కాలేజ్ యూనిఫామ్ కావాలో, ఏ స్కూల్ యూనిఫామ్ కావాలన్నా కూడా బొమ్మలలో మీకు full fledged stock any time ఉంటుంది. వీళ్ళు తయారీ ధరలోనే అందిస్తున్నారండి. లొకేషన్ చూసుకుంటే మన అనంతపురంలో లలిత కళా పరిషత్ కి ఆపోజిట్ లో బొమ్మన ఉంటుంది. Thank you so much for watching. Friends and family Pakka share చేయండి.